హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి సంక్రాంతి పండుగ రోజు అండి. సో ఆ రోజు మార్నింగ్ లేసి ఇలా ముగ్గేసి కలర్స్ అన్నీ వేసేసాను అనమాట. సో నేను వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే ఎవరు లేరు వీడియో తీయడానికి, అందరూ నిద్రపోతున్నారు అనమాట. ఆ నిద్రపోయే టైంలో నేను లేసి ఇలా ముగ్గేసాను. సో ముగ్గేసి కలర్స్ వేసి అన్నీ నేనే చేశాను అనమాట. నిన్న భోగి రోజు అయితే కొద్దిసేపు నేనే పెట్టుకొని తీసానండి అక్కడ దిమ్మ పైన. సో వీడియో పెట్టుకొని చూస్తే అది సరిగ్గా రాలేదు. ఇంకొకసారి మా వారు తీసారనమాట. తర్వాత ఈరోజు అనుకోకుండా మా ప్రయాణం స్టార్ట్ అయింది. స్టిల్ మేము 10 వరకు కూడా అనుకోలేదండి అస్సలు పోవాలని. పూజ అంతా అయిపోయింది, రెడీ అయిపోయాము. అంటే పండగ అంటే ఇంకా అందరు త్వరగానే స్నానాలు అయిపోయినాయి, అన్నీ రెడీ అయిపోయినాయి. అప్పుడు చెప్పారనమాట మా వారు, సో వెళ్దాం రెడీగా అండి అని. ఎందుకంటే అందరికీ పోవాలని ఉంది, కానీ బస్సులో పోవాలని లేదనమాట వాళ్ళకు. సో మా పిల్లలకు బస్సు అంటేనే భయం వేసింది, అందుకని ఎవరు రామన్నారు. సో నేనైతే బస్సులో కాదు ఎలా వెళ్ళడానికైనా రెడీ అనమాట. సో వాళ్ళు కొంచెం ఇబ్బంది పడతారు, ఆ ఇబ్బంది ఎందుకని వెళ్ళకూడదని అనుకున్నాము. తర్వాత మా వారు వచ్చేసరికి రెడీ అయ్యాము.
నీ జుట్టు గాలి వల్ల చెదిరిపోయింది అని చెప్తున్నా.
గది ఉండేది ఇంత జుట్టు, దాన్ని ఎక్కడ కట్టమంటావు? పిన్నులు కూడా పెట్టడానికి రాదు.
రోజు స్కూల్కి పోయేటప్పుడు అది తీసేస్తా కదా నేను బస్ ఎక్కింది.
నువ్వు ఎప్పుడు పెట్టుకున్నావు నీ క్లిప్పులు? చూసావా? వెజ్ రైస్, ఉప్పు ఉప్పు కలుపుకోవాలి. ఉప్పు డబ్బా ఎక్కడ ఉంది?
మా మమ్మీ బిర్యానీ అంటది, కానీ నమ్మొద్దు ఫ్రెండ్స్, అది బిర్యానీ కాదు, జస్ట్ పులావ్ అంతే.
బిర్యానీ పులావ్ అని.
ఓ బిర్యానీ బిర్యానీ అని చెప్తారు, అదే అంటారు.
మరి ఇది బిర్యానీనే, హోటల్ పోతే ఇది బిర్యానీనే పెడతాడు.
అమ్మో అమ్మో బిర్యానీ
బిర్యానీ అంటే నీకు ఎట్లుండాలి?
బిర్యానీ అంటే ఒకసారి అమ్మ చేసింది.
అదే బిర్యానీ అంటే ఇది కాదంట.
ఇదైనా బిర్యానీ అదైనా బిర్యానీ, అది కలపరు ఇది కలుపుతారు అంతే.
సరే సరే, అవసరం లేదు నాకు, వద్దు.
వద్దుకుంటే
వద్దంటే అదే వద్దంటే నేను అది పులావ్ అని చెప్తాను, అదేం బిర్యానీ కాదు. చెప్తే నమ్మకండి ఫ్రెండ్స్, అన్నీ మోసమే.
ఏంటే మోసము?
అదేమంటారు, మోసం చేస్తుంది, జాగ్రత్త,
దేనికి మోసం?
తస్మాత్ జాగ్రత్త. బిర్యానీ పెడుతూ పెడుతున్న పులావ్ వెళ్తున్నారా అయితే నేను చెప్పము, ఎందుకంటే అది మా ఫ్యామిలీ సీక్రెట్.
ముఖాలు పడకుండా అది సగం సగం వరకు తీసుకో.
ఆ చిప్స్ నాకు కావాలి, మిరపకాయలు నాకు వద్దు.
ఇవి ఇదిగో బజ్జీలు కూడా చేసుకోవచ్చు, చూపి. బజ్జీలు చేసుకొచ్చినా సరే తినదు.
ఎందుకంటే నాకు ఊరికే ఎప్పుడు మిరపకాయలు బజ్జీలే వేస్తారు ఫ్రెండ్స్ ఇంట్లో, ఒక రకం టార్చర్
ఏంటి
మిరపకాయ బజ్జీలు అంటే.
చాలా ఇంకా బెటర్. తీసుకో.
నేను వస్తాను, బయటకు వస్తున్నా.
మరి రా మరి అక్కడ.
ఓ ఏదో కిలోమీటర్ల దూరం ఉంది, నేను రావచ్చా అన్నట్టు.
ఏది పెట్టుకుంటావే?
అది నా ప్లేట్, ఇది నీ ప్లేట్. కాదు, ఇది నా ప్లేట్, అది నీ ప్లేట్. కాదు కాదు, అదే నా ప్లేట్.
తలనొప్పి లేస్తుంది బాగా.
నిద్ర ఒక ఇక్కడ ఒక బ్యానర్ వేసి వెళ్ళిపోదాం. ఊరికి వస్తే దెబ్బలు.
అందరికి అదే ప్రాబ్లం ఉంటుంది ఒకదానికి.
వాళ్ళు తింటున్నారు.
తిందిరా.
ఆ అమ్మ ప్లేట్ ఇచ్చి నన్ను తినమంటుంది చూసినా, ఇక్కడ నా ప్లేట్ పెట్టుకోను కూడా. సరే నేను తింటున్నా, బాయ్.
మధ్యాహ్నం బయలుదేరేటప్పుడే 2 అయిందనమాట. సో అప్పుడేం తింటాము, తింటే ఇంకొక గంట లేట్ అవుతుందని బాక్స్లో, హాట్ బాక్స్లో అప్పుడప్పుడే చేసి అందులో పెట్టేసుకొని వచ్చేసామన్నమాట. మేము ఎక్కడికి వెళ్ళినా సరే కంపల్సరీ బాక్స్ కట్టుకొని వెళ్తామండి, లేట్ అయినా సరే. ఎందుకంటే బయట తినం అస్సలు, ఇప్పుడే కాదు దాదాపు ఫస్ట్ నుంచి అంతే, బయట తినడం చాలా తక్కువ, అసలు తినము. ఇంకా మొన్న టూర్లో పోయినప్పుడు అంటే తప్పదు కాబట్టి అన్ని డేస్ ఎక్కడ పట్టుకొని పోలేం కాబట్టి అలా తిన్నాం. కానీ అప్పుడు కూడా చాలా అవస్థలు పడినాము ఫుడ్ కోసం, అందుకని కంపల్సరీ బాక్స్ తెస్తానన్నమాట. హైదరాబాద్ నుంచి కర్నూలుకి వెళ్ళాలంటే 2 నదులు కంపల్సరీ దాటాలన్నమాట. ఒకటి కృష్ణ, ఒకటి తుంగభద్ర. ఇంటికి వచ్చేసామండి. ఇంటికి వచ్చేసరికంతా 7 అయిపోయింది. సో 7కి వచ్చాము. తర్వాత అక్కడ ఉయ్యాలుపుతుంది కదా, తను మా అక్క, చాలా వీడియోస్లో ఉంటుంది, తెలిసే ఉంటుంది. సో తను ముందెళ్తుంది, తను మా అక్క కూతురు, ఈమె మా అన్న కూతురు అనమాట. సో వీళ్ళు షాపింగ్కి వెళ్తాము అంటే నేను వెళ్తున్నాను. షాపింగ్ అంటే ఏం పెద్ద షాపింగ్ కాదు, సో జస్ట్ స్టిక్కర్లు గాజులు తీసుకోవడానికి పోతున్నారు, అది రేపు రెడీ కావడానికి అనమాట. సో నేను కూడా వెళ్తున్నాను, ఎందుకంటే నేను కూడా స్టిక్కర్లు తీసుకోవాలి. వచ్చేటప్పుడు హడావిడిగా అప్పుడప్పుడు చెప్పారనమాట మా వారు రెడీగామని. సో నా దగ్గర నేను ఒకటి పెట్టుకొని ఒకటి పెట్టుకోక అన్నీ మర్చిపోయి వచ్చాను. సో అందుకోసమని వీళ్ళు వెళ్తుంటే వీళ్ళతో పాటు నేను కూడా వెళ్తున్నాను. అదే స్టిక్కర్లు అలాగే కొన్ని తీసుకోవడానికి అనమాట, ఆ క్రీమ్స్ అలాంటివి. చూసారు కదండి వీధిలో లైట్లు, నేను ఎందుకు వచ్చానో చెప్తాను. సో రేపు మా ఊర్లో, అదే ఎమ్మిగనూరులో అండి, సో కర్నూలుకి దగ్గరలో ఉంటుంది, అక్కడ జాతర ఉందన్నమాట. సో జాతర కోసం మా అన్న వాళ్ళు పిలిచారు, చెప్పాను కదా, వాళ్ళు పిలిచి దాదాపు చాలా రోజులు అయింది, కానీ మేమే డిసైడ్ కాలేదు రావాలని, కానీ అప్పుడప్పటికి రెడీ అయ్యి వచ్చాం అనమాట. సో రేపు తేరు గుంజుతారు, తర్వాత మరుసటి రోజు తిరునాళ్ళ స్టార్ట్ అవుతుందన్నమాట. ఇక్కడ హాయ్ చెప్తుంది కదా తను మా అక్క కూతురు, ఇందాక ఉయ్యాల ఊపుతుంది కదా ఆ బాబునేమో ఈ అమ్మాయి కొడుకు అనమాట. సో నేను రేపు వచ్చే వీడియోలో అన్నీ షేర్ చేస్తాను, అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన ఛానల్లో. వెనకాల ఇద్దరు మా కూతుర్లు, అలాగే మా అన్న కూతురు కూడా వస్తూ ఉంది. మా ఇంటికి జాతరకు చాలా దగ్గర, అంటే మా ఇల్లు అంటే మా అన్న వాళ్ళ ఇల్లు. సో మా అన్న వాళ్ళ ఇంటికి జాతరకు చాలా దగ్గర అనమాట. మేమేం షాపింగ్ చేసామో చూపిస్తాను చూడండి. సో ఈ షాపింగ్ అంతా నాది కాదు, సో అయినా సరే చూపిస్తాను, ఎందుకంటే నేను కూడా షాపింగ్ చేశాను కానీ ఒక స్టిక్కరే తెచ్చుకున్నాను. ఒక స్టిక్కర్ ప్యాకెట్ ఇలాంటిది, నావి చిన్న చిన్నగా రౌండ్స్ ఉంటాయి, వీళ్ళ పొడి పొడి నామాలు ఉంటాయి అన్నమాట. సో నేను ఒక స్టిక్కర్ ప్యాకెట్, ఇంకొకటి కలర్ కలర్ బాక్సుల స్టిక్కర్ ఒకటి, బాక్స్ ఒకటి, అలాగే ఒకటి వ్యాజ్లిన్ డబ్బా, అదే క్రీమ్ ఉంటుంది కదా వ్యాజ్లిన్ లోషన్, సో అదొకటి తెచ్చుకున్నాను. సో అది చూపించాలనుకున్నా కానీ చూపించలేకపోయినా అనమాట. మా అన్న వాళ్ళ ఇంటికి ఎదురుగా ఒక కట్ట ఉంటుంది కదా, సో ఆ కట్టకు కూర్చొని అందరు పూలు కడుతూ మాట్లాడుకుంటూ ఉన్నారు. మామూలుగా అయితే అందరు బయట కూర్చోవాలంటే కట్ట పైన వచ్చి ఎదురుగా ఇంకమ్మ ఇంటి ముందు కూర్చుంటారు, కూర్చొని మాట్లాడుతూ ఉంటారు అనమాట. సో ఎప్పుడు వచ్చినా సరే బయట కూర్చోవాలంటే వీళ్ళ ఇంటి ముందు కూర్చొని అలా మాట్లాడుతూ ఉంటాము. చూడండి గ్రీన్ బ్యాంగిల్స్ కూడా తెచ్చుకున్నాము. ఇంకా ఈ జాతరల రోజు ఉన్నన్ని రోజులు షాపింగే ఉందన్నమాట. చాలా చాలా ఎంజాయ్ చేసాము. సో అవి నెక్స్ట్ వచ్చే వీడియోస్ చాలా చాలా బాగుంటాయి. మీకు ఈ వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ గ్రూప్లో కూడా మన ఛానల్లో షేర్ చేయండి. అలాగే ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొకటి, ఇవన్నీ ఎందుకు చూపిస్తున్నాము అంటే ఇప్పుడు హైదరాబాద్లో తీసుకునడం కంటే వీళ్ళ దగ్గర చాలా చాలా తక్కువనే. ఇక్కడైతే ఈ పొడుగు ప్యాకెట్ ఉంది కదా, ఇది ఎంత అనుకుంటున్నారు? నేను తెచ్చుకుందేమో 10 రూపీస్, ఇంతే పొడుగు ప్యాకెట్. అవి చిన్న చిన్నవి ఉంటాయి. వీళ్ళు 15 రూపీస్ ఏమో తెచ్చుకున్నారు ఈచ్ వన్. సో ఇక్కడ ఉంది కదా ఈ లాకెట్ నల్ల పూసలది, సో ఈ చైన్ వచ్చేసి ఎంత అనుకున్నారు? మన దగ్గర అయితే బాగానే చెప్తారు. సో నేను ఎప్పుడు అడగలేదండి, ఎందుకంటే నేను కొనను కాబట్టి. సో ఇక్కడేమో ఉంది కదా లాకెట్తోని, ఇదేమో 150 రూపీస్. చాలా రీజనబుల్గా అనిపించింది, అందుకే మీకు ఒకసారి చూపిద్దామని చూపిస్తున్నాను. సో ఒకటేమో పింక్, ఒకటేమో గ్రీన్ అనమాట. రెండు తెచ్చుకున్నారు, మా అక్క కూతురు ఒకటి, మా అన్న కూతురు ఒకటి. ఎక్కడైనా బయటకు వెళ్ళినప్పుడు వేసుకోవడానికి వస్తుందని తెచ్చుకున్నారనమాట. కాకపోతే ఇంకా రేట్ తక్కువ ఉందని కూడా తెచ్చుకున్నారు. సో చాలా బాగున్నాయి, మీకు కూడా యూస్ అవుతాయన్న ఉద్దేశంతో చూపిస్తానండి. సో నెక్స్ట్ తర్వాత ఇవన్నీ చూసిన తర్వాత ఇంకా భోంచేయడమే. చెప్పాను కదా, రాగానే టీ తాగి కాస్త రిలీఫ్ కోసం అలా తిరిగి వచ్చేసాము. తిరిగి వచ్చి కాసేపు కూర్చున్న తర్వాత భోజనానికి పిలిచారనమాట. వేడివేడిగా అయింది, రండి తిందామని. సో ఇప్పుడు తినడమే. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం, అంతవరకు ఉంటాను, బాయ్.
అమ్మా.
వేలమ్మ చున్నీ చున్నీ.
అమ్మా.
వెజిటేబుల్ రైస్, భర్త, రొట్టె.
కర్రీ రొట్టె, నువ్వుల రొట్టె.
బత్తం కర్రీ, చక్లీ పట్టు, చక్లీ చక్లీ.